అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama, NTR జిల్లా, ఆంధ్రప్రదేశ్. కొందరి జీవితంలో అనారోగ్య సమస్యలు ఎలా వస్తాయంటే, ఉదాహరణకు ఒక 15 రోజులు జ్వరం వచ్చింది, తగ్గింది అనుకుంటే కాలు నొప్పి వస్తుంది. కాలు నొప్పి తగ్గిందంటే పన్ను నొప్పి వస్తుంది. పన్ను నొప్పి తగ్గితే చెవి నొప్పి వస్తుంది. ఇలా ప్రతి ఒక్కటి కూడా ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, నాకు ఇంకా రోగాలే తప్ప నేను బ్రతకలేను అన్న ధోరణిలోకి వెళుతూ ఉంటారు. కానీ వారికి నూరేళ్ళ ఆయుష్ ఉంటుంది, దాంట్లో సందేహం లేదు. కాకపోతే ఇటువంటి ఇబ్బందులు పడడం అనేది సహజంగా మంచిది కాదు. కాబట్టి ఎవరైతే ఇటువంటి ఇబ్బందులు చూస్తున్నారో, ఎవరైతే ఇలాంటి కష్టములు పడుతున్నారో వారి జాతకము ఒకసారి పరిశీలింప చేయండి. దానిలో చిన్న చిన్న దోషములు కలిగి ఉండొచ్చు, లేదా దోషము లేకపోయినప్పటికీ కూడా కొన్ని రకాలైనటువంటి పరిస్థితుల కారణంగా వారికి ఇటువంటి ఇబ్బందులు కలిగి ఉండొచ్చు. కాబట్టి వారి యొక్క జాతక పరిశీలన చేయించుకొని వారికి ఏదైనా ఉపశమనం కలుగుతుందా అని తెలుసుకోవాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 నెంబరును సంప్రదించగలరు.